హాయ్ ఫ్రెండ్స్, నా చేతిలో టాలెంట్ ఛానల్ని ఎలా ఆదరిస్తున్నారో నాగేశ్వరి థాట్స్ అని ఈ ఛానల్ని కూడా అలా ఆదరిస్తారని కోరుకుంటున్నా. ఇక్కడ ఒక్కొక్క కథ చెప్తాను. ఇక్కడ చుక్కల్లోనే మన భవిష్యత్తు అంతా ఉంటుంది. ఏంటో తెలుసుకుందామా? ఇక్కడ చుక్కలు కనిపిస్తున్నాయి కదా. దేవుడు బొమ్మను చేసి మనల్ని కిందకి వదిలినట్లు, మనం చుక్కలు పెట్టి కలుపుతున్నట్లు, చుక్కలను చక్కటి వరుసలో పెట్టినట్లు, దేవుడు బొమ్మను చేసి వదిలినట్లు ఒకే భావం అనిపించట్లేదు మీకు? ఏమండోయ్, అనాల్సిందే ఓకే అని. చుక్కలను కలుపుతూ ఒక అందమైన ముగ్గును పెట్టిన విధంగా బొమ్మగా కిందకు వచ్చిన మనం ఒక మంచి మనసును, మంచి అభిమానమును, స్నేహబంధాన్ని, ఒక ఒకరి పట్ల ఒకరు గౌరవాలను ఇలా ముగ్గులో కలుపుకుంటూ పెట్టుకుంటూ పోతే ఒక అందమైన ముగ్గు ఎలా వస్తుందో మన జీవితం కూడా మన మంచి లైఫ్ని, సంతోషాన్ని, ఆరోగ్యాన్ని పొందిన వాళ్ళం అవుతాం కదా. నిజమండి? చూడండి, ఈ చిన్న ముగ్గులో మన జీవితం ఉన్నట్లే మన చేతిలోనే మన జీవితం అంతా ఉంటుంది. ఎలా మలుచుకోవాలో అంతా మన చేతిలో ఉంటుంది. ఇన్ని ముగ్గు అంటే ఇన్ని చుక్కలు పెట్టి చిన్న మిస్టేక్ వస్తే ఎంత అంటే ముగ్గు ఎలా చెడిపోతుందో మన జీవితం కూడా అలానే ఉంటుంది. చూసుకుంటూ ఆలోచించుకుంటూ మన జీవితాన్ని గడిపితే ఇంత అందమైన ముగ్గు అనేది వస్తుందో మన జీవితంలో కూడా అన్నీ మంచి రోజులే వస్తూ ఉంటాయి. అందరూ మనల్ని గౌరవిస్తూ ఉంటారు, అభిమానిస్తూ ఉంటారు. ఒకరి పట్ల ఒకరు ప్రేమించుకుంటూ అభిమానించుకుంటూ సా స్నేహభావంతో అందరూ ఉంటే ఇక మనకి లోటేంటి? అందరూ మన వెంటే ఉంటారు, మనకెవరూ లేరు అన్న ఫీలింగ్ అస్సలు ఉండదన్నమాట. ఈ ముగ్గు ద్వారా ఎన్ని విషయాలు తెలుసుకుంటున్నాం కదా. ముగ్గు వల్లే కాకుండా ప్రతి విషయంలోనూ మనం చేసే ప్రతి పనిలోనూ ఒక అర్థం అనేది ఉంటుంది. చూడండి ఎంత చక్కటి ముగ్గు అన్నది ఇక్కడ మీకు కనిపిస్తుందా? మన జీవితం కూడా అంతే. హ్యాపీగా ఉండండి. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు స్టార్ట్ అయింది కదా, ఇక్కడ నుండి అందరూ హ్యాపీగా సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you thank you for watching.